హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము మేడారం అయితే వెళ్ళి వచ్చే దారిలో ఏంటంటే ఇక్కడ మేడారంకి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ వాటర్ ఫాల్స్కి అయితే వచ్చామండి, Bogatha water falls. So అక్కడికి వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ఇదైతే చూడండి, ఎందుకంటే చాలా చాలా బాగుంది. మొత్తం స్టోన్స్ తోటే ఇంకా చాలా బాగుంది అనమాట వాటర్ ఫాల్స్ అనేది.
కానీ వర్షాకాలం రావాలి, అప్పుడు అంతా వాటర్ ఉంటాయి.
ఫిషెస్ ఉన్నాయి లోపల, పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి.
అదే మొత్తం అది చూడు, రాయి మీద ఉంది.
మా చెర్రీ అలాగే వచ్చిన ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అయితే చాలా
అగో
అవి అక్కడ పెద్దది ఉంది వెనక.
బాగా ఎంజాయ్ చేశారు. సో దీంట్లో నుంచి వెళ్ళి ఇంకా అసలు లోపల నుండి అయితే రానే రాలేదనమాట. చాలా సేపు అయితే ఇంకా ఎంజాయ్ చేశారు. సో ఎవరైనా మేడారం వెళ్తే మాత్రం డెఫినెట్గా ఇదైతే చూడండి, అంత బాగుందన్నమాట. కాకపోతే ఇంకా వర్షాకాలం అయితే ఎక్కువ వాటర్ అనేది వస్తాయంట. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఉందండి, అది కూడా చూసుకోవచ్చు అనమాట, దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇక్కడైతే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుందండి, అన్ని స్టోన్స్తో అయితే.
ఉమ్.
సో ఇక ఆలస్యం చేయకుండా మీరైతే ఇంకా వీడియో అనేది చూడండి. అలాగే ఎవరైనా లైక్ మర్చిపోతే లైక్ వేసుకోండి. సో పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాటర్లో ఆడిన వీడియో అనేది కూడా ఉంది, దీంట్లోనే కంటిన్యూ అయితే వీడియో అనేది చూసేయండి.
ఏ ఫిషెస్ పామా? అవును డాడీ, ఇవే కదా ఫిష్ పాలు ఉండేవే కదా.
ఉమ్. అలాంటివే
అదే మొత్తం.
ఇక్కడ చాలా ఉన్నాయిగా ఫిష్లు.
ఒక్క నిమిషం పక్కనే నుంచి అట్లనే.
వాటర్ ఎక్కువ వస్తే బాగుండు అసలు.
ఏ don't don't lie. Nithya, Nityamma, Nithya, Cherry చెల్లి పిలు. సాకేత్.
సూపర్ మీరు. కమాన్ నిత్యబాబు, కమాన్ సాకేత్, కమాన్ సాకేత్, కమాన్ సాకేత్. లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి, లోపలికి వెళ్ళి నిత్య, లోపలికి వెళ్ళు. ఏం కాదు, లోపలికి వెళ్ళి నిత్య. ఆ రమేష్ అన్న సూపర్. సాకేత్ స్టోన్స్ అయ్యే తప్పు. నువ్వు నువ్వు స్విమ్ చేయి, నువ్వు స్విమ్ చేయి. ఏం కాదు, స్విమ్ చేయి, స్విమ్ చేయి, స్విమ్ చేయి. నాన్న స్టోన్స్ అయ్యి తగులుతాయి, స్టోన్స్ అయ్యద్దు ప్లీజ్. మహేష్ ట్రై చేయి. నిత్య కమాన్ నిత్య, నిత్య డాడీ దగ్గరికి వెళ్ళు. నిత్య ఏం కాదు, డాడీ దగ్గరికి వెళ్ళు. ట్రై చేయి మహేషు, ఏం కాదు, ట్రై చెయ్యి, ట్రై చేయి, ట్రై చేయొచ్చు కదా. అటు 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 అటు. ఇంకా వెళ్దామా అన్న? వస్తారా ఇంకా కాసేపు ఉంటారా? వస్తారా ఉంటారు కాసేపు? కమాన్ వన్ టూ త్రీ మళ్ళీ స్టార్ట్ చేయండి. అయితే అన్న స్విమ్ చేస్తాడు కదా. అందరు అందరు ఫైవ్ మెంబర్స్ గ్యాదర్ ఉండి ఒక దగ్గర చెప్తా. నిత్య నువ్వు వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళు. సన్ చెర్రీ నువ్వు కూడా. వన్ రాని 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 అందరు రాని. ఈ వల్ల కాదు మహేషు.
ఏం కాదు, ఏం కాదు. అరే చిన్న బాబుని తీసుకుని దిగాడు ఆయన. మీరు మధ్యలోకి రారా, మధ్యలోకి రండి. రమేష్ అన్న మధ్యలోకి రండి, మధ్యలోకి కొంచెం జరగండి అన్న, సెంటర్కి రండి రమేష్ అన్న. సాకేత్ డాడీ కూడా పడతాడు అట్లా చేస్తే. హలో ఒకసారి నా కళ్ళు చూడరా ప్లీజ్. పోతే పోనీ, సరే పనుకోని కూడా పనుకో. పడిపో, వెళ్ళు సాకేత్ వెళ్ళు. అన్న ఫోన్ ఉందా మీ దగ్గర? ఫోన్ తీసుకుంటే మీరు కూర్చుంటారా? ఫోన్ తీసుకుంటే కూర్చుంటారా? నాకు ఇవ్వండి. కింద చూడు, మా కింద చూసి వెళ్ళండి.
మెల్లగా, నీకు అసలే కాళ్ళు నొప్పి ఉంది, దారుణం అంటే మొత్తం రాళ్ళు మళ్ళీ నీళ్ళు కూడా లేవు.
ఇక్కడ నుంచి దిగాలి, ఇక్కడ నుంచి దిగాలి,
ఏది ఇక్కడ కూర్చో ఫస్ట్ అయితే.
ఇక్కడ నుంచి ఇట్లా దిగండి.
అరే మెల్లగా రా.
నాకు సేవ నేను వస్తున్నా, వాళ్ళు పట్టుకోవాలి, లేకపోతే కష్టమైతే. ఏ పోరా నువ్వు. అవును మరి షార్ట్ వేసుకోలేకపోతే
అలా అన్ని చిన్న చిన్న ఫిషెస్. డైపర్లు ఎవరు అట్లా పెట్టారు? నువ్వే.
ఎవరు నీకు నీకే రాదు. ఈ బ్యాగ్ ఇక్కడ పెట్టి ఇక్కడ కూర్చోండి.
A I'm going down bro, please don't.
మీరు ఏదో అనుకుని వస్తే
Hi Nithya.
ఎక్కువ ఉండడం ఏంది, ఇదంతా వాటరే మొత్తం. ఎట్లా పడుతుంది తెలుసా? అమెజాన్లో ఉంటుంది తెలుసా వాటర్, అట్లా పడుతుంది.
ఇది కాలు కింద వచ్చి ఫిషెస్ ఏం కావా?
కొంచెం కితకితలేదు అంతే, ఏం కాదు. అయ్యయ్యో, క్లీన్ అనమాట. డెడ్ స్కిన్ మొత్తం స్కిన్ చేస్తాయి. Free spa, free of cost. Nithya నోట్లో పోసుకోక నీళ్ళు ప్లీజ్.
అక్క అన్న పడేది గురించి జల్దీ ఏమో నించొని చూస్తురు.
అన్న కొంచెం లోపలికి వెళ్ళండి.
అవును.
ఇక్కడ మా వారు అన్నయ్య కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు. మీన్ వాటర్ తక్కువ ఉన్నాయని కూడా లేకుండా పిల్లలు చాలా ఎంజాయ్, ఉన్న వాటితో చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ చూడండి. యాక్చువల్గా జూన్ జూలై మంత్లో ఇక్కడ మాన్సూన్లో బాగుంటాయి అన్నమాట వాటరు. కానీ ఇప్పుడు కొంచెం తక్కువ వాటర్ ఉన్నాయి, చాలా తక్కువ వాటర్ ఉన్నాయి. అయినా పిల్లలు మాత్రం ఎంజాయ్ మీద I mean ఏమాత్రం కూడా చేయట్లేదు, వెనక తిరగట్లేదు. చక్కగా వాటర్ ఉన్న వాటర్తోనే దిగేసి హ్యాపీగా ఆడుకుంటున్నారు. They feel like swimming pool friends. Hi Nithya. Nithya చివరికి వస్తుంది, పడతావు పడతావు.
చూసారుగా ఫ్రెండ్స్, వాటర్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. మేమైతే ఇంకా టూ త్రీ అవర్స్ ఇక్కడే స్పెండ్ చేసి తర్వాత లొకేషన్ అంతా చూసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. సో ఎవరైతే మేడారం వస్తారో ఈ ప్లేస్ అనేది అయితే అసలు మిస్ అవ్వకండి, అంత బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఫ్యామిలీస్తో వెళ్తే మాత్రం డెఫినెట్గా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe chaitu teluguinti vlogs. Thank you friends. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you, bye bye, take care.